పార్టీ ఏదైనా కూడా ఎమ్మెల్యేలు కానీ లేదా ప్రజాప్రతినిధులు ఎవరైనా సరే బాధ్యతాయుతంగా మెలగాలి. చట్టవిరుద్ధంగా ఏ పని చేయకూడదు. భాష ద్వారా కానీ, నడక ద్వారా కానీ, నడత ద్వారా కానీ, whatever it may be. మొన్నటికి మొన్న వైసీపీ నేత పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఎలాంటి చర్యకు పూనుకున్నాడో మనం చూసాం. ఇప్పుడు అది ఆయన మెడకు చుట్టుకుంది. ఏడేళ్ల దాకా జైలు శిక్ష పడే అవకాశం ఉన్న పెద్ద కేసుగా మారింది. మాచర్ల నియోజకవర్గ పరిధిలోని పాల్వాయి గేటు పోలింగ్ బూత్లో ఆయన చేసినటువంటి చర్య, పాల్పడినటువంటి ఘటన, దానికి సంబంధించినటువంటి వీడియో మనం చూసాం. ఇప్పుడు ఒడిశాలో కూడా ఇటువంటి ఒక ఘటననే నమోదు చేసుకుంది. కాకపోతే ఈసారి పార్టీ మారింది. ఎమ్మెల్యేనే ఈయన కూడా, పార్టీ వచ్చేసి బీజేపీ. డీటెయిల్స్ ఏంటంటే, ఈవీఎంను ధ్వంసం చేసిన కేసులో బీజేపీ ఎమ్మెల్యే అభ్యర్థిని పోలీసులు గడిచిన సోమవారం ఉదయం అరెస్టు చేయడం జరిగింది. ఒడిశా రాష్ట్రంలోని ఖుర్దా జిల్లాలో చిలికా బీజేపీ ఎమ్మెల్యే అభ్యర్థి ప్రశాంత్ జగదీష్ ఈసారి ఖుర్దా అసెంబ్లీ సెగ్మెంట్ నుంచి పోటీ చేస్తున్నారు. అయితే ఆయనకు బెగునియా అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలోని కౌండ్రీపట్నలో ఓటు హక్కు ఉంది. ఈ క్రమంలో ఆయన ఓటు హక్కును వినియోగించుకునేందుకు గడిచిన శనివారం ఆరో దశ పోలింగ్ సందర్భంగా భార్యతో కలిసి బూత్కు వెళ్ళాడు. ఆ సమయంలో ఈవీఎం మొరాయించిందంట. సో ఓటు వేసేందుకు కాసేపు అక్కడే నిలబడ్డాడు. ఇది కాస్త అసహనానికి గురి చేసింది ఆయనకి. అక్కడ ఉన్నటువంటి ప్రిసైడింగ్ అధికారితో వాగ్వాదానికి దిగాడు. అనంతరం కోపంలో ఆవేశం తట్టుకోలేక ఏం చేశాడు, ఆ ప్రశాంత్ జగదీష్ అనే ఎమ్మెల్యే టేబుల్ పై ఉన్నటువంటి ఈవీఎంను లాగేశాడు. ఆవేశం పడి లాగాడు. లాగడంతో అది కింద పడిపోయి ధ్వంసం అయిపోయింది. దీంతో పోలింగ్కి తీవ్ర అంతరాయం ఏర్పడింది. ఈ ఘటనపై ప్రిసైడింగ్ అధికారి పోలీసులకు ఫిర్యాదు చేయగా పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ మేరకు ప్రశాంత్ను అరెస్టు చేసి కోర్టులో హాజరుపరచగా జ్యుడిషియల్ కస్టడీ విధించడంతో ఆయన ఖుర్దా జైలుకి వెళ్లడం జరిగింది. సో ఇక్కడ పార్టీ ఏదైనా కూడా రెండు కూడా ఒకే రకమైనటువంటి ఘటనలు ఇంచుమించుగా. ఇక్కడ ఈ ఎమ్మెల్యే ఇప్పుడు జైల్లో ఉన్నాడు. కానీ ఇక్కడ మన ఏపీ విషయానికి వస్తే వైసీపీ ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డికి మాత్రం చాలా వెసులుబాట్లు కల్పిస్తూ ఉన్నారు. ఈ రెండు కూడా చట్టవిరుద్ధమైనటువంటి ఘటనలే. రాను రాను మన నేతలు ఏ విధంగా తయారవుతున్నారో చూడండి. మీరేమంటారు ఈ రెండు ఘటనల్ని పరిశీలనలోకి తీసుకున్నాకనేది కామెంట్స్ రూపంలో తెలియజేయండి.